ईश्वर ओ बोज्जगणपयदिं चरा तोलि पूजनी देले विघ्नेश्वर ओ बोज्जगणपयदिं चरा ओ गणनाथ ఓ బొజ్జ గణపయ్య దీవించరా ఇంతింత నీ మహిమలు ఘనమైన పూజలు నీ కోసము ఇంతింత నీ మహిమలు ఘనమైన పూజలు నీ కోసము पार्वती नन्दन लम्बोदर पावनरूपा विघ्नेश्वर पार्वती नन्दन लम्बोदर पावनरूपा विघ्नेश्वर ओ गणनाध విఘ్నేశ్వరా ఓ బుజ్జ గణపయ్య దీవించరా కోటొక్క దండాలు గణనాదుడ నీకు పాద నమస్తే విఘ్నేశ్వరా కోటొక్క దండాలు గణనాదుడ నీకు పాద నమస్తే విఘ్నేశ్వర చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు ओ गणनाथ ओ गौरीपुत्र देले विघ्नेश्वर ओ भोजगणपयदि నీ కన్న మాకింక ఎవరున్నరు నీవే కదా మాకు తొలి దైవము నీ కన్న మాకింక ఎవరున్నరు నీవే కదా మాకు తొలి దైవము కుడుములు ఉండాళ్ళు నీకోసము ಮಾಹೃದಯ ಹಾರತಿ ಮೀಕಿದ್ದುಮು ಕುಡುಮುಲು ಉಂಟಾಳು ನೀ ಕೋಸಮು ಹಾರತಿ ನೀಣನಾಧ ಓ ಗೌರಿ ಪುತ್ರ ತೊಲಿ ಪೂಜ ನೀ ದೇಲೆ ವಿ श्वरा ओ भोज गणपय्यदिविं तोलि पूजनी देले विघ्नेश्वर ओ भोज गणपयदिविं चरा ओ गणनादा